ఎప్పుడూ చూడని జంతువులు మన ఊరికి వస్తే ఎలా ఉంటుంది? అందరూ కూడా ఎగబడి మరీ చూస్తూ ఉంటారు కదా. ఇదైతే నేను సెకండ్ టైం అనమాట ఒంటెను చూడడం. ఎవ్రీ ఇయర్ ఈ టైంలో వస్తుందండి. అందరి ఊరికి ఇలానే వస్తుందా లేకపోతే ఈ ఊరికే వస్తుందా అనేది నాకు కింద కామెంట్లో తెలియచేయండి. అయితే తిరునాల ఉందన్నమాట, అంటే ఉర్స్ అంటారు కదా, అదైతే ఈ ఊర్లో ఉంది, అందుకని వస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే. మీ ఊరికి కూడా ఇలానే వస్తుందా? అయితే కింద కామెంట్ చేసి చెప్పండి. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అయితే ఇవాళ మార్నింగ్ నేను వేరే ఊరికి వెళ్ళాల్సి ఉంది అనమాట, అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే ఇలా ఒంటె వస్తే చిన్ను అయితే వీడియో తీస్తున్నాడు. చాలా కలర్ఫుల్గా రెడీ చేశారండి, చాలా చాలా బాగుంది. చిన్నపిల్లల్ని కాస్త అలా తాకిచ్చి ఇవ్వండి అంటే ఇస్తారండి. ఇతనైతే డిమాండ్ కూడా చేయట్లేదు, ఎవరైతే ఇస్తారో వాళ్ళ ఇంటి దగ్గరే ఆగి ఎక్కువసేపు అయితే వెళ్ళిపోతున్నారు. డిమాండ్ చేయడం కూడా అలా లేదనమాట. ఇలా అందరి ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు అయితే తీసుకొని వెళ్ళిపోతారు. నాకు ఈ ఊర్లో నచ్చేదంటే ఉర్సు చాలా బాగా నచ్చుతుందండి. ఒక షెడ్ మొత్తం గాజులే పెడతారనమాట. ఎన్ని కలర్స్ ఉంటాయంటే ఎక్కడా కూడా ఉండవేమో అన్ని కలర్స్, అన్ని డిజైన్స్ చాలా బాగుంటాయి. ఒక త్రీ ఫోర్ డేస్ వరకు చాలా బాగా జరుగుతుంది. తర్వాత మెల్లమెల్లగా అందరూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈ ఊర్లో ఉర్సు అయితే చాలా బాగా జరుగుతుంది. ఎక్కువ షాపులే ఉంటాయి. ఎన్ని షాపులు పెడతారంటే పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ దగ్గర నుంచి మన వంటకు కావాల్సిన ఐటమ్స్ వరకు పెడతారనమాట. చాలా బాగుంటుంది. మీతో తప్పకుండా షేర్ చేస్తానండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టము. తర్వాత నేను చిన్నుకి లంచ్ ప్యాక్ చేసి ఇచ్చేసి తర్వాత ఊరికైతే వచ్చేసాను. ఇవాళ మా అన్న వాళ్ళు ఇరుముడి కట్టుకుంటున్నారనమాట. మా అన్న మా పెద్దనాన్న. మా ఊర్లో ఇంతమంది వేసుకున్నారు మాలైతే. ఇవాళ ఇరుముడి కట్టుకొని అలా శ్రీశైలం అయితే వెళ్తారనమాట ఇరుముడి ఇచ్చి రావడానికి. అందుకని చెప్పేసి నేనైతే వచ్చాను. నేను చాలాసార్లు షేర్ చేశాను కదా మాకు శ్రీశైలం దగ్గర అని చెప్పి. అయితే ఇంతకుముందు సమ్మర్లో అయితే మేము పిల్లలతో వెళ్ళాము అని చెప్పి వ్లాగ్స్ కూడా షేర్ చేశాను కదా, చాలా బాగుంటుందండి. మేము ఊరు వెళ్ళేటప్పుడు ఎక్కడ చూడు శ్రీశైలానికి నడిచి వెళ్ళేవాళ్ళు శివసాములే ఉన్నారండి. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పటి నుంచి ఉగాది వచ్చేటప్పుడు కూడా చాలామంది నడిచిపోతారు. వాళ్ళంతా కర్ణాటక వాళ్ళు అనమాట, అమ్మ పుట్టింటి వాళ్ళు అంటారు వాళ్ళని. వాళ్ళు కూడా నడిచి వెళ్తుంటారు. దారిలో తినడానికి కూడా వాళ్ళకు భోజన వసతులు అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేస్తారనమాట. ఎవరైనా పెట్టొచ్చు. ఇప్పుడు మాఘమాసం కదా, చాలా మంచిది. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అని చెప్తారు కదా. ఎక్కడ చూడు పెడుతున్నారండి, ఏ లోటు ఉండదన్నమాట.
నడిచిపోయే వాళ్ళకి ఇక్కడ ఆకలి అవుతుంది, అక్కడ ఆకలి అవుతుంది, ఆకలితో వెళ్ళాలని ఏమీ ఉండదండి. చాలా బాగా పెడతారనమాట ఫుడ్ అయితే. ఇలా ఇరుముడులు ఎత్తుకొని శ్రీశైలం నడిచిపోయే వాళ్ళు నడిచిపోతారు, లేకపోతే వెహికల్ తీసుకొని వెళ్ళేవారు వెహికల్ తీసుకొని వెళ్తారనమాట. మా ఊరు వాళ్ళైతే వెహికల్ తీసుకొని వెళ్ళారు. తర్వాత వదిన వాళ్ళ ఇంట్లో లంచ్ చేసి రిటర్న్ అయితే వచ్చేసాము. నైట్కి అయితే నేను క్యాబేజీ శనగపప్పు కర్రీ చేశాను అనమాట. ఇది ఆల్రెడీ మీతో షేర్ చేశాను కాబట్టి ఈసారి షేర్ చేయట్లేదు. అయితే ఎప్పుడైనా క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు మనం హాఫ్గా కట్ చేసి చేస్తూ ఉంటాము, అప్పటికి బ్లాక్గా అయిపోతుంది కదా. అలా కాకుండా ఎప్పుడు ఎంత అవసరమో అంత తీసేసుకొని ఇలా కట్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, అప్పుడప్పుడు కొనుక్కున్న దానిలా ఉంటుందన్నమాట. క్యాబేజీ ఒక్కటి ఉంటే చాలండి, ఎన్ని రకాలు చేసుకోవచ్చో. Cabbage pakodi, Manchuria and egg curry కూడా చాలా బాగుంటుంది. ఇవాళ అయితే శనగపప్పు వేసి నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో రోటీ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ క్యాబేజీతో క్యాబేజీ పచ్చిమిర్చి కర్రీ చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అది ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.